మహావిజయం మహారాష్ట్రలో బీజేపీ కూటమి హవా. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను రెండు వందల ముప్పై మూడు కైవసం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి అఖండ విజయం. నలభై తొమ్మిది సీట్లతో కుదేలైన ఎంవీఏ కూటమి. జార్ఖండ్ మళ్లీ ఇండియా కూటమిదే. ఎనభై ఒకటి స్థానాల్లో యాభై ఆరు స్థానాలకు కైవసం. ఎన్డీఏ కూటమి ఇరవై నాలుగు స్థానాలకే పరిమితం. మహారాష్ట్రపై కాషాయ జెండా నిండుగా రెపరెపలాడింది. హోరాహోరీగా సాగిన అసెంబ్లీ ఎన్నికల పోరులో బీజేపీ సారథ్యంలో మహాయుతి ఘన విజయం సాధించింది. ఏకంగా నాలుగింట మూడొంతుల సీట్లు ఒడిసిపట్టింది. అధికార కూటమి దెబ్బకు కాంగ్రెస్ నేతృత్వంలోని విపక్ష మహా వికాస్ అఘాడీ కూటమి కకావికలమైంది. ప్రధాన ప్రతిపక్ష హోదాకు కావాల్సిన ఇరవై తొమ్మిది స్థానాలు విపక్షాల్లో ఏ పార్టీకీ దక్కకపోవడం విశేషం. అయితే మహారాష్ట్రలో తల తలబొబ్బు కట్టిన విపక్ష ఇండియా కూటమికి జార్ఖండ్ ఫలితాలు ఊరటనిచ్చాయి. జేఎంఎం సారథ్యంలోని ఇండియా కూటమి హోరాహోరీ పోరులో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిని నిలువరించి అధికారాన్ని నిలబెట్టుకుంది. మహారాష్ట్రపై కాషాయ జెండా నిండుగా రెపరెపలాడింది. హోరాహోరీగా సాగిన అసెంబ్లీ ఎన్నికల పోటీల్లో బీజేపీ సారథ్యంలో మహాయుతి ఘన విజయం సాధించింది. ఏకంగా నాలుగింట మూడు వంతుల సీట్లు ఒడిసిపట్టింది. శనివారం వెల్లడైన ఫలితాల్లో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను ఏకంగా రెండు వందల ముప్పై మూడు సీట్లను కైవసం చేసుకుని దుమ్మురేపింది. అధికార కూటమి దెబ్బకు కాంగ్రెస్ నేతృత్వంలోని విపక్ష మహా వికాస్ అఘాడీ కూటమి కకావికలమైంది. కేవలం నలభై తొమ్మిది సీట్లకే పరిమితమై ఘోర విజయం చవిచూసింది. ఉదయం ఓట్ల లెక్కింపు మొదలైనప్పటి నుండి ఆద్యంతం బీజేపీ కూటమి జోరే కొనసాగింది. రౌండ్ రౌండ్కు ఆధిక్యాన్ని పెంచుకుంటూ మధ్యాహ్నం కల్లా మెజార్టీ మార్క్ నూట నలభై ఐదును, ఆ తర్వాత చూస్తుండగానే రెండు వందల స్థానాలను దాటేసింది. చివరికి రెండు వందల ముప్పై మూడు స్థానాలు సొంతం చేసుకుంది. మహారాష్ట్రలో దక్కిన అఖండ విజయంతో అంతులేని సంబరాల్లో మునిగిపోయింది. ఆ పార్టీ నూట నలభై తొమ్మిది సీట్లలో పోటీ చేయగా ఏకంగా నూట ముప్పై రెండు చోట్ల విజయం సాధించడం విశేషం. మహారాష్ట్రలో ఆ పార్టీకి ఇచ్చిన అసెంబ్లీ సీట్లు రావడం ఇదే తొలిసారి. బీజేపీ భాగస్వాములైన సీఎం ఏకనాథ్ షిండే సారథ్యంలో శివసేన యాభై ఏడు, ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ నలభై ఒక్క స్థానాలు గెలుచుకున్నాయి. మహాయుతి అభ్యర్థుల్లో ఏకంగా పదిహేను మంది లక్షకు పైగా మెజార్టీ సాధించడం విశేషం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ముంగిట ఈ ఫలితాలు బీజేపీకి ఎనలేని ఉత్సాహాన్ని అందించాయి. మరోవైపు నూట ఒకటి సీట్లలో బరిలో దిగిన ఎంవీఏ కూటమి సారథి కాంగ్రెస్ కేవలం పదహారు సీట్లే నెగ్గింది.
పీసీసీ చీఫ్ నానా పటోలే అతి కష్టంమీద గట్టెక్కగా పృథ్వీరాజ్ చౌహాన్, బాలాసాహెబ్ థోరట్ వంటి దిగ్గజాలు ఓటమి చవిచూశారు. ఎంవీఏ భాగస్వామ్యంలో తొంభై ఐదు స్థానాల్లో పోటీకి దిగిన ఉద్ధవ్ ఠాక్రే శివసేన ఇరవై, ఎనభై ఆరు చోట్ల బరిలోకి దిగిన రాజకీయ కురువృద్ధుడు శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కేవలం పది చోట్ల విజయం సాధించాయి. ఈ ఫలితాలు ఉద్ధవ్ రాజకీయ భవితవ్యాన్ని ప్రశ్నార్థకంగా మార్చడమే గాక శరద్ పవార్కు సుదీర్ఘ రాజకీయ ప్రస్థానానికి తెర దించాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రధాన ప్రతిపక్ష హోదాకు కావాల్సిన ఇరవై తొమ్మిది స్థానాలు విపక్షాల్లో ఏ పార్టీకీ దక్కకపోవడం విశేషం. విపక్షాలకు జార్ఖండ్ ఊరట మహారాష్ట్రలో తలనొప్పి కట్టిన విపక్ష ఇండియా కూటమికి జార్ఖండ్ ఫలితాలు ఊరటనిచ్చాయి. అక్కడ జేఎంఎం సారథ్యంలోని ఇండియా కూటమి హోరాహోరీ పోరులో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీయే.